హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారండి. ఆవిరి కుడుములు తయారు చేసే విధానం: నెయ్యి, బెల్లం, పచ్చి కొబ్బరి, వరిపిండి. పేనం పెట్టి నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి, కొబ్బరి పొడి వేపుతున్నాను. దోరగా వేపుకోవాలి. ఇంకా వేపేసుకున్నాను కదా దోరగానే. పచ్చెనపప్పు వేసుకోవాలి. 10 గంటల సేపు నానబెట్టాను. అది చిన్న గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. పప్పు ఉడకాలి కదా, అందుకు చిటికెడు ఉప్పు వేసుకోవాలి. చప్పగా ఉంటుంది కదా, ఉప్పు వేసుకోవాలి. ఉడికిందా లేదా చూస్తున్నాను. ఉడికిపోయింది. బెల్లం ఒక కప్పు బెల్లం కరిగేదాకా అలా పెట్టుకోవాలి. కరిగిపోయింది కదా, యాలక్కాయలు కూడా వేసుకోవాలి. వరిపిండి ఒక కప్పు వరిపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాను కదా, నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. చల్లారి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు చేసుకోవాలండి. modakalu చేయాలి. ఫస్ట్ షేప్ మోదకం. చేత్తో అయినా చేసుకోవచ్చు, ఆ మిషన్ లేకపోతే అలా చేసుకోవాలి. స్పూన్తో ఆ నాట్లు పెట్టుకోవాలి. మూతకం షేప్ చేయాలి. నెయ్యి చేతికి అంటుకుని చేసుకోవాలి. నెయ్యి తడి చేసుకోవాలి. ఇంకా స్పూన్తో అలా చేసుకోవాలి మూతకం షేప్. అది గట్టిగా ఒత్తుకుంటే అది ముద్దలాగా వస్తుంది. అదొక షేపు, రెండో షేపు. అప్పాలు మూడో షేపు, మూడోది అప్పాలు.
అది ఎలాగంటే చేతితోటి ముద్దలాగా వస్తుంది. నాలుగోది బాల్ షేప్, ఉండ్రాల షేప్ అన్నమాట. అయ్యో రెడీ చేస్తాను కదా అన్నీ. అయ్యో ఇడ్లీ గిన్నె తీసుకుని ఇడ్లీ గిన్నెలో నీళ్ళు వేసుకుని తగిన నీళ్ళు అగా ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇడ్లీ ప్లేట్లో అవి ఉడకబెట్టాలి కదా. అన్నీ ఇడ్లీ ప్లేట్లో తీసుకుని పెట్టుకోవాలి. మూతకాలు ఎప్పుడు పైనే పెట్టుకోవాలి, అడుగున పెట్టకూడదు. అయ్యో ఇడ్లీ గిన్నె పెట్టేసుకున్నాను కదా, మూత పెట్టేసుకున్నాను. ఉడికిపోయే 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిపోయే తీసాను, తీసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇదిగోండి రెడీ అయిపోయాయి. టేస్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది, సూపర్. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.